అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు నిన్నటి రోజున cm Chandra Babu నాయుడు గారు విడుదల చేయడం జరిగింది. ఇక ఆయన విడుదల చేస్తూ కూడా మనకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే విడుదల చేశారు. అంటే ఇలా ఉంటేనే తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వస్తుంది, మరి తల్లులు ఇలా చేస్తేనే మీకు డబ్బులు వేస్తాం, మరి ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. దాంతోపాటు తల్లికి వందనం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు కాకుండా రెండు వేల రూపాయలను తగ్గించి పదమూడు వేల రూపాయలు మాత్రమే తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు చెప్పారు. మరి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు ఎవరి అకౌంట్లోకి కూడా. మరి ఇప్పుడు తాజాగా జమ అవుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎంత డబ్బులు జమ అవుతున్నాయి? పదమూడు వేలు జమ అవుతున్నాయా, పదిహేను వేలు జమ అవుతున్నాయా? మరి రెండు వేల రూపాయలను కట్ చేసి పదమూడు వేల రూపాయలు మాత్రమే జమ చేస్తూ ఉన్నారు. మరి మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి డబ్బులు పడినట్టు. మరి దీంతో పాటుగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందంటే డబ్బులు పడని వారు ఏం చేయాలి, అలాగే ఫైనల్ జాబితా అనేది ఎప్పుడు వస్తుంది, అవి ఎలా సరి చేసుకోవాలి ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక అనే విషయాలన్నీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఈ పథకాన్ని విడుదల చేస్తూ బటన్ నొక్కుతూ ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మరొకసారి మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ కావాలంటే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇప్పుడే లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి. ఏ చిన్న సమాచారం వచ్చినా కూడా మీ derangula Mahesh ఛానల్ మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో అనేది విడుదల చేసింది నిన్నటి రోజున. మరి జీవోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందించడం జరిగింది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఎట్లా డబ్బులు పడతాయి, ఏ విధంగా డబ్బులు పడతాయి, డబ్బులు పడని వారి పరిస్థితి ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ద్వారా మీకు వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇప్పుడు ఆ జీవో ప్రకారం ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ని అయితే మనం తెలుసుకుందాం. తల్లికి వందనం పథకానికి సంబంధించి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. కానీ నిన్నటి రోజున మనకు ఒక రెండు వేల రూపాయలు తగ్గించి పదమూడు వేల రూపాయలను వేయడం అయితే జరిగింది. మరి పదమూడు వేల రూపాయల చొప్పున అరవై ఏడు లక్షల ఇరవై రెండు వేల మంది తల్లుల ఖాతాల్లోకి ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మరి నిన్నటి నుంచి అంటే నిన్న డబ్బులు మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇప్పుడే కొంతమందికి మెసేజ్లు అయితే వస్తున్నాయి. మరి పదమూడు వేల రూపాయలు ఎందుకు వేస్తున్నారు, పదిహేను వేల రూపాయలు వేయకుండా అని చెప్పి మీరు అనుకోవచ్చు. మరి పదిహేను వేల రూపాయలు ఎందుకు వేయట్లేదనేది చూస్తే ఒక రెండు వేల రూపాయలను గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో, అమ్మఒడి పథకం అమ్మఒడి పథకం ఎట్లా ఇచ్చిందో అదేవిధంగా ఇక్కడ రెండు వేల రూపాయలు కట్ చేసి గత ప్రభుత్వం కూడా పదమూడు వేలు ఇచ్చింది. మరి రెండు వేల రూపాయలను గత ప్రభుత్వం ఎందుకు కట్ చేసింది? స్కూళ్ళలో టాయిలెట్స్ ఫండ్ మెయింటెనెన్స్ కోసం ఈ ఫండ్ను కలెక్ట్ చేస్తుందన్నమాట. ఈ డబ్బులు అనేది జిల్లా కలెక్టర్లకు జమ చేస్తారు. తర్వాత వాళ్ళు స్కూల్ అకౌంట్లకి జమ చేయడం జరుగుతుంది. అంటే స్కూళ్ళల్లో టాయిలెట్స్ కోసం ఈ యొక్క రెండు వేల రూపాయలను కట్ చేసినట్లు తాజాగా ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి పదమూడు వేల రూపాయలు మాత్రమే తల్లుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి మీ యొక్క బ్యాంకు ఖాతాలు కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మీకు పదమూడు వేల రూపాయలు మాత్రమే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి పదిహేను వేల రూపాయలు అయితే జమ అవ్వట్లేదు. మరి ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. కొంతమందికి ఈ యొక్క డబ్బులు పడవు అని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరికి డబ్బులు పడవు అనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. మరి మూడు పనులు మీరు చేసుకుని ఉండాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి కొన్ని మూడు చేసుకుని ఉంటేనే, మూడు పనులు చేసుకుంటేనే ఇక్కడ డబ్బులు పడతాయని చెప్పింది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ఎన్పిసిఐ లింకు, దాంతోపాటు హౌస్ హోల్డ్ మ్యాపింగు, దాంతోపాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఈకేవైసీ, మరి ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మీకు ఏవైనా కూడా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు తెలియజేయచ్చు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయన అప్డేట్ అయితే ఇచ్చారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన జాబితాను గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. సాంకేతిక సమస్యలు ఉంటే తెలియజేస్తే కనుక మీకు ఇవన్నీ కూడా పరిష్కరిస్తామన్నారు. మరి ఫిర్యాదుల స్వీకరణకు మీకు ఏదైనా అర్హుల ఉండి అర్హులుగా ఉండి మీకు అర్హుల లిస్టులో పేరు రాకపోయినా మరే ఇతర కారణాల వలన మీకు డబ్బులు పడకపోతే ఇరవై ఆరు లోపు మీరు ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది ప్రభుత్వానికి. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మాకు డబ్బులు పడలేదు, అర్హత ఉందని చెప్పి అక్కడ మీరు ఫిర్యాదు చేస్తే మీకు ఈ నెల ముప్పై తారీఖు లోపు మళ్ళీ కూడా ఫైనల్ అర్హుల జాబితా ఇస్తారు. ఎవరికైతే డబ్బులు పడవో వారి జాబితాను. మరి వారి జాబితా ప్రకారం మనకు ఇక్కడ ఈ మళ్ళీ కూడా వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఒక పిల్లాడుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ఇట్లా ముగ్గురుంటే మనకు ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఇట్లా జమ అవుతూ ఉంటుందన్నమాట. మరి పదిహేను వేల రూపాయలు కాదు కాబట్టి పదమూడు వేలే కాబట్టి ఈ విధంగా జమ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ మీరు ఇప్పట్లోపే తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవాలనుకుంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ నోటీస్ బోర్డులో ఉంచమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది అర్హుల జాబితాను. మరి అక్కడ నోటీస్ బోర్డులో తల్లికి వందనం పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. లేదు మీ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ గారిని కానీ వెల్ఫేర్ సెక్రటరీ గారిని కానీ అడిగి మీరు ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు. మరి డబ్బులైతే కొద్దిసేపటి క్రితం నుంచి కూడా తల్లుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక మీరు వెయిట్ చేయండి. ఒక రోజులో అరవై ఏడు లక్షల మందికి డబ్బులు అయితే జమ కావు. మనకు రోజుకు ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల మందికి జమ చేస్తూ ఉంటుంది ఏపీ ప్రభుత్వం. ఏపీ ట్రెజరీ నుంచి యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మరి ఇక్కడ ఈ విధంగా మనకు జమ చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాతో పాటుగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈకే ఎన్పిసిఐ లింకు, అలాగే సచివాలయాల్లో ఈకేవైసీ అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే పూర్తిగా గత ప్రభుత్వం అమ్మఒడి ఏ విధంగా ఇచ్చిందో ఆ అమ్మఒడి జాబితా ప్రకారమే ఇక్కడ తల్లికి వందనాన్ని విడుదల చేశామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మరి ఏదైతే గత ప్ర గత ప్రభుత్వం అమ్మఒడి ఇచ్చిందో ఆ అమ్మఒడి డేటా ప్రకారమే ఇక్కడ ఇచ్చామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు స్పష్టంగా చెప్పారు. మరి ఒక పిల్లవాడికి అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లవాడికి యాడ్ చేసి డబ్బులు ఇచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. అంతే, గత ప్రభుత్వం ఏదైతే ఆరు దశల ధృవీకరణ కూడా ఉంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి ఆరు దశల ధృవీకరణ అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ రావడం కానీ, నాలుగు చక్రాల వాహనం ఉండడం కానీ, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నారు. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని చాలామందికి డబ్బులు అయితే పడే అవకాశం లేదు ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వల్ల. మరి సీఎం గారు చాలా క్లారిటీగా చెప్పారు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రూల్స్ని మేము ఇక్కడ అమ్మఒడి ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇక్కడ ఇస్తున్నామని చెప్పేశారు ఆయన. మరి దీంట్లో ఎటువంటి మార్పులు ఉండవు. ఆరు దశల ధృవీకరణ తప్పించుకుని మనం ఎక్కడికి పోలేము. మరి ఆరు దశల ధృవీకరణ కనుక మనకు ఫెయిల్ అయిపోతే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మళ్ళీ ఒకవేళ మీకు ఏదైనా ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లం వచ్చిందంటే, ఒకవేళ మీకు ఆ ప్రాబ్లం లేకుంటే మీరు నేరుగా దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ మళ్ళీ కూడా సచివాలయాల్లో అందిస్తే మీకు తప్పకుండా మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఈ నెల ఇరవై ఆరు లోపు మీరు ఫిర్యాదు చేయొచ్చు డబ్బులు పడకపోతే కనుక. తర్వాత ముప్పై తారీఖు ఫైనల్ జాబితా విడుదల చేస్తారు. మరి ఆ తుది జాబితాలో అర్హత ఉంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం ప్రకటన చేసింది. చాలా క్లారిటీగా చెప్పేసింది. ఎటువంటి అప్డేటు అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విద్యార్థికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. మరి జీవోలో జీవోలో ఇదే విషయాలు అయితే వెల్లడించారు. మరి ఖచ్చితంగా ఇరవై ఆరు లోపు మీకు ఫిర్యాదులు అయితే చేయండి. ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో అర్హుల జాబితా అనేది అందుబాటులోకి వచ్చింది. మరి డబ్బులు పడుతున్నాయని చెప్తున్నారు. ఎవరైనా పడిన వారు ఉంటే మెసేజ్ చేయండి. ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం చూస్తే ముప్పై తారీఖు నుంచి డబ్బులు జమ అయ్యే అవకాశము ఉంటుంది. ఎందుకంటే అర్హుల జాబితా మనకు ప్రస్తుతానికి విడుదలయ్యాయి. మరి దీంట్లో ఏదైనా కూడా మీకు డౌట్లు ఉంటే ఇరవై ఆరు లోపు ఫిర్యాదు చేయమన్నారు. మరి ఇరవై ఆరు లోపు చేస్తే మళ్ళీ ముప్పై తారీఖున ఫైనల్ లిస్ట్ ఇస్తామన్నారు. మరి అప్పటి నుంచి డబ్బులు పడే అవకాశం ఉందని నేనైతే అనుకుంటున్నాను. మరి మీకు ఎవరికైనా డబ్బులు పడుంటే కామెంట్ చేయండి, మీకు మీతో పాటు మరికొంతమందికి తెలుస్తుంది. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు తిరిగి ఓపెన్ అయ్యాయి. మరి విద్యార్థులందరికీ కూడా విద్యార్థి మిత్ర కిట్ అయితే ఇస్తున్నారు. గతంలో ఏదైతే జగనన్న విద్యా కానుక ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ గతంలో జగన్ గారు స్కూల్ పిల్లలకు రెండు జతల యూనిఫామ్, స్కూల్ బ్యాగు, పుస్తకాలు, పెన్నులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ బెల్టు, సాక్సులు, షూ. మరి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే పద్ధతిలో మనకు ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ అని చెప్పేసి ఈ స్కూల్ యూనిఫాము, బ్యాగు ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. మరి ఆ కిట్ కూడా మీ పిల్లలను పంపించి తీసుకోండి. ఈ నెల ఇరవై వరకు మాత్రమే పంపిణీ చేస్తారు, తర్వాత పంపిణీ చేయరు. కాబట్టి పిల్లలకు ఇవన్నీ కూడా ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలైతే స్కూళ్ళకు వెళ్ళి ఇవన్నీ కూడా తీసుకోండి. ప్రస్తుతానికి తల్లికి వందనం పదమూడు వేలే వస్తుంది. మరి మీకు ఏదైనా సమస్య ఉంటే ఇరవై ఆరో తారీఖులో కంప్లీట్ చేసి ముప్పై తారీఖున వచ్చే ఫైనల్ జాబితాలో పేరుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.